నమస్తే, welcome to metro Udayam news. RTA rules ను అనుసరించి ప్రతి వాహనదారుడు సక్రమంగా వాహనాలు నడిపి సురక్షిత ప్రయాణాల కోన సాగించాలని ములుగు జిల్లా రవాణా శాఖ అధికారి బి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి పౌరుడు ఆర్టీఏ సేవలని ఆన్లైన్లో పొందాలని, registration, pollution, driving licence, RC కాగితాలు కలిగి ఉండాలని, ద్విచక్ర వాహనం నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలని, ముఖ్యంగా 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల పిల్లలు ఎక్కువగా యాక్సిడెంట్లో ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారని అన్నారు. ప్రమాదాల రహిత జిల్లాగా మార్చుటకు ఎన్నో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చామని అన్నారు. దేవుడిచ్చిన మానవ జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపాలని కోరి ప్రమాదాలు తెచ్చుకుని కుటుంబాలు విషాదాలు నింపవద్దని కోరారు. కార్యక్రమంలో ప్రభాకర్, కానిస్టేబుల్ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే చివరిగా ముఖ్య సూచన చేస్తున్న ఏంటంటే కనుక, వాహనదారుడు ఇప్పుడు మా రవాణా శాఖలో తగు సేవలు అనేది ఆన్లైన్లో మనకు పొందుపరచడం జరిగింది. ఒక కొత్త వెహికల్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఫ్రెష్గా తీసుకున్న లైసెన్స్ వరకు మనకి ఆఫీస్కి అప్రోచ్ అయ్యే పని ఉంటుంది. రెన్యువల్ పరంగా ఏ పరంగా ఏ పనున్నా కూడా మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకుంటూ, మా ఆఫీసు లేకున్నా కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటుండే విధంగా మనకి రవాణా శాఖ అనేది ప్రజలకి సౌకర్యం కలిగిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ అనేది ఖచ్చితంగా పాటించాలని, ధరించాలనేది మేము సూచిస్తున్నాము. అలాగే కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలి. మనకి కారులో ఎన్ని సీట్స్ అయితే ఉంటాయో అన్ని సీట్స్కి తగు సీట్ బెల్ట్స్ కూడా దాని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మనకు ప్రొవైడ్ చేస్తుంది. వాస్తవానికి తీసుకుని వస్తే కారులో 5 సీట్స్ ఉంటే కనుక 5 సీట్ బెల్ట్స్ ఇస్తారు. సో దాంట్లో ప్రయాణించే ప్రతి వ్యక్తి కూడా సీట్ బెల్ట్ కలిగి ఉండాలి. కాకపోతే ఏంటంటే ఆ సీట్ బెల్ట్ అనేది కేవలం డ్రైవర్ వరకే అని చెప్పేసి అనుకోని ఓన్లీ డ్రైవర్ వాడడం జరుగుతుంది. అది కాదు. డ్రైవర్ సీట్ కాకుండా కూడా పక్కన ఉన్న కో ప్యాసింజర్ సీట్ కానివ్వండి, వెనకాలన్న సీట్స్ కూడా సీట్ బెల్ట్స్ ఉంటాయి. దయచేసి మనం అది వాడడం అలవాటు చేసుకుంటే కనుక ఎప్పుడైనా కనుక ప్రమాదం జరిగినప్పుడు, ఎప్పుడైనా వెహికల్ పల్టీ కొట్టినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు ఏంటంటే ఆ సీటు బెల్టే మనం కాపాడుతుందని నేను చెప్తున్నాను. దేవుడు ఇచ్చిన ఈ మానవ జన్మని మనం సార్థకం చేసుకోవడం కోసం మనకి తెలియకుండా వచ్చే మరణాన్ని తెలియకుండానే వెళ్ళిపోవాలి. కానీ కావాలని మనం ఆ మరణాన్ని మనం కొని తెచ్చుకోవద్దు. ప్రమాద బారిన మనం పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మన ఆకస్మికంగా జరిగేదాన్ని ప్రమాదం అంటారు. సో ఆ ప్రమాదం ఒకవేళ పొరపాటున జరిగినా కూడా మన కుటుంబంలో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు కావచ్చు, భార్య పిల్లలు, వాళ్ళు రోడ్డున పడకుండా ఉంటారు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో ప్రమాదం అనేది అంత మనకి దూరంగా వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మన ఏంటంటే మనం ఏ విధమైన యాక్సిడెంట్స్ జరగకుండా, ప్రమాదం జరగకుండా మనం ఎంత జాగ్రత్తగా అయితే ఉంటామో అదేవిధంగా మన లైఫ్ అనేది కూడా సాఫీగా జరుగుతుంటుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే కానీ మనం ఆరోగ్య విషయంలో ఎంతైతే జాగ్రత్త తీసుకుంటామో మనకి ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రావద్దని మనం ఇప్పుడు ఈ రోజు నుంచే ఒక మంచి ఆహార అలవాట్లు ఎలా నేర్చుకుంటామో ప్రమాద బారిన పడకుండా ఉండడం కోసం కూడా మనం రహదారి పరంగా మా రవాణా శాఖ ఇచ్చిన సూచనలను పాటించుకుంటూ నడపడం వల్ల ప్రమాదం లేకుండా మనం ఉండొచ్చు అనేది చెప్తున్నాము.
METRO UDAYAM ప్రేక్షకులకు నేను Srinivas, motor vehicle inspector, RTA అధికారిగా నేను ములుగు జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. గతంలో ఇక్కడ ఆఫీస్ లేకపోవడం వల్ల అందరూ భూపాలపల్లికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ కానీ లైసెన్స్ కానీ తీసుకోవాల్సిన పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఇక్కడ మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలు మేరకు ప్లస్ సారు ఇచ్చిన సపోర్ట్ వల్ల మనం ఇక్కడ ములుగు జిల్లాలో 2023లో జూలైలో ఆ ఆఫీస్ అనేది ఇక్కడ కొత్తగా అప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఒక కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలలు నేను ఇక్కడ పనిచేసిన తర్వాత నాకు విధిలో ట్రాన్స్ఫర్ కావడంతో నేను పెద్దపల్లి జిల్లాకి వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ పనిచేస్తున్న అధికారి మొన్న అక్టోబర్లో రిటైర్ కావడంతో తిరిగి మళ్ళీ నాకు ఇక్కడ పనిచేసే అవకాశం నాకు కలిగింది. సో ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే కనుక, ఈ రవాణా శాఖ ఇప్పుడు మేము చేస్తున్న పని ఏంటంటే కనుక, motor vehicle act, motor vehicles అంటే ఇప్పుడు ప్రతి పౌరుడు, ప్రతి మనిషి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఎవరైనా కానివ్వండి, వారందరూ విధిగా మనకి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. చట్టం ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన వారికి లైసెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లైసెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకొని వ్యక్తి లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ కలిగిన వ్యక్తులు మాత్రమే దానికి సంబంధించిన మోటార్ సైకిల్ కానివ్వండి, లైట్ మోటార్ వెహికల్ కానివ్వండి, వాళ్ళు నడపడానికని వాళ్ళు అర్హులు అవుతారు. లైసెన్స్ లేకుండా మాత్రం రోడ్డు మీదకి మనం డ్రైవింగ్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. సో దానికి సంబంధించినంత వరకు మనకి ఆఫీస్లో ముందుగా మనకి వాళ్ళకి ఒక ఎల్ఎల్ఆర్ టెస్ట్ ఉంటుంది. ఎల్ఎల్ఆర్ టెస్ట్ పాస్ అయిన తర్వాత మనకి ఒక 6 నెలలు దానికి వ్యవధి ఉంటుంది, కాలం ఉంటుంది. ఒక 1 మంత్ తర్వాత వాళ్ళు వచ్చి మా ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇక్కడ మేము పరీక్ష పెడతాము. ఆ పరీక్ష ఉత్తీర్ణులైన వారికి మేము వాళ్ళకి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, టూ వీలర్ వాహనాల వాళ్ళు ఏదైతే వాళ్ళు కొత్తగా వెహికల్ కొనుక్కుంటారో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మన దగ్గర చేయించుకున్న తర్వాత వాళ్ళు దానికి సంబంధించిన వెహికల్ డాక్యుమెంట్స్, వెహికల్ ఇన్సూరెన్స్ కానివ్వండి, పొల్యూషన్ అనేది ఎప్పటికప్పుడు దాన్ని రెన్యువల్ చేసుకుంటూ వాళ్ళు టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ ధరించాలని మేము సూచిస్తున్నాము. దానికోసం మేము ప్రత్యేకంగా ఎన్నో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. రవాణా శాఖ మనకి ప్రతి సంవత్సరము సెంట్రల్ గవర్నమెంట్ మనకి మోటార్ వెహికల్ యాక్ట్ మీద ఒక 1 మంత్ అనేది రహదారి మాసోత్సవాల భాగంగా మేము ప్రతి మండల్కి, ప్రతి విలేజ్కి వెళ్ళి వాళ్ళకి యాక్సిడెంట్స్ ఎలా మనం తగ్గించుకోవాలి, మన ప్రమాదరహిత జిల్లాకి ఎలా ఉండాలని చెప్పేసి అని దాని మీద అవగాహన కలిగిస్తూ, లైసెన్స్ మీద అవగాహన తీసుకొస్తూ, వెహికల్స్ మనం ఎలా ప్రమాదరహితంగా మనం ఎలా వెళ్ళాలి, మన అసలు నేషనల్ హైవే 163 ఉంది, సో దాని మీద మనం ఎలా నడవాలి, ఏ విధంగా మనం యాక్సిడెంట్స్ తప్పించుకోగలమని చెప్పేసి అని అన్ని అవగాహన నిర్వహించిన తర్వాత వారికి తగు సూచనలు చేసుకుంటూ దాంట్లో పనిచేసిన వారు కూడా మెరుగైన వారికి కొంచెం అప్రిషియేషన్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ దీంట్లో మనకంటే ప్రతి వెహికల్ వాహనదారు దగ్గర మేము వెళ్ళే వాళ్ళం. అంటే ఆటో రిక్షా యూనియన్ కానివ్వండి, లారీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, స్కూల్ బస్ వాళ్ళు ఉన్నారు. మనకి ఏదైతే రవాణా వ్యవస్థ ఉందో మనకి ఆ ప్రతి స్టేక్ హోల్డర్స్ అనేది మేము ఆ నెల రోజుల్లో అందరినీ భాగస్వాములు చేసి మేము వాళ్ళందరి ప్రోత్సాహాలతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో సమూహంగా మేమంతా ఏర్పడి దానికి సంబంధించిన అవగాహన అనేది అందరికీ తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిందంటే దీంట్లో మనం యాక్సిడెంట్స్ విషయానికి వస్తే కనుక ముఖ్యంగా మనకి యాక్సిడెంట్స్ బారిన పడే వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల పిల్లల వరకే వాళ్ళు ఎక్కువ కాలం ఎక్కువ అనేది యాక్సిడెంట్స్లో వాళ్ళు ప్రమాదం అనేది చోటు చేసుకుని జరుగుతుంది. ఎందుకు అంటే కనుక వారికి తగు అవగాహన అనేది లేకుండా, అంటే ఒక వెహికల్ ఎలా నడపాలి అనేది, నడపడం విషయం కాదు, నడపడం అనేది ఎలా నడపాలి, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత సిగ్నల్స్ ఉంటాయి, ట్రాఫిక్ జంక్షన్స్ ఉంటాయి, ఎక్కడ రూల్స్ పాటించాలి, ఎక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన ఆ ఇండికేషన్స్ అనేవి చూసుకుంటూ పాటించుకుంటూ పోతాం కనుక మనం ప్రమాదం జరగకుండా మనం నివారించుకోవచ్చు. అలా కాకుండా వెహికల్ నడుపుకుంటూ వాళ్ళు అలాగే తెలియకుండానే అప్రోచ్ రోడ్లో కూడా స్లో వెళ్ళకుండా ఫాస్ట్గా వెళ్ళిపోవడం వల్ల ఎదురుకొచ్చే వెహికల్ని దాన్ని గుద్దుకొని యాక్సిడెంట్స్ బారిన పడడం అనేది చాలా జరుగుతుంది. సో ఈ విధంగా మనకేంటంటే వాళ్ళు ప్రతిదీ మేము అవగాహన వాళ్ళకి కల్పించి చెప్తాము. ఇంకా ముఖ్య కారణం ఏంటంటే కనుక ఈ మధ్యగా కొత్తగా వచ్చిన సెల్ ఫోన్ వల్ల వాళ్ళు ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడడం వల్ల ఏంటంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం సెల్ ఫోన్ మీదనే ఉంటుంది తప్ప రోడ్డు మీద అనేది ఉండదు. వాళ్ళకి అంత అర్జెంటుగా పోయి మాట్లాడాల్సి చేయాల్సిన పనులు కూడా ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా ఫోన్ వచ్చినా కూడా మీరు వెహికల్ పక్కకు నిలుపుకొని ఫోన్ మాట్లాడుకొని మీరు ప్రయాణం సాగిస్తే మనకు ప్రమాదం అనేది తగ్గించడం జరుగుతుంది. ఇంకొక ప్రమాద కారణం ఏంటంటే కనుక ఓవర్ స్పీడింగ్. ఆ స్పీడ్ అనేది యువత అనేది స్పీడ్కి వెళ్ళడం బాగా అలవాటు కావడం వల్ల అక్కడ రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఏదైనా అనుకోకుండా మనకు తెలియకపోయినా రోడ్డు మీద ఒక మట్టి ఉండొచ్చు, లేదా చిన్న బురద ఉండొచ్చు. అలాంటి ప్లేసెస్లో ఏంటంటే సడన్గా బ్రేక్ వేయడం వల్ల స్కిడ్ అయ్యి కింద పడిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దానికి సంబంధించిన స్పీడ్ లిమిట్స్ మనకి ఎక్కడైతే స్పీడ్ వెళ్ళగలమో లేదు అనేది జాగ్రత్త చూసుకొని దాన్ని బట్టి మనం వెళ్ళగలిగే విధంగా ఉంటే మనం ప్రమాదాలను మనం నివారించడానికి మనకి వీలుగా ఉంటుంది. ఇంకొకటి చెప్పేది ఏంటంటే కనుక ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు మైనర్ పిల్లలకి వాహనాలు ఇవ్వడం జరుగుతుంది. మైనర్ అనగానే 18 సంవత్సరాల కంటే కింద ఉన్న వాళ్ళు మైనర్ కింద మనం ట్రీట్ చేస్తాం. సో మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల ఏంటంటే కనుక వాళ్ళకి వాటి మీద పూర్తి అవగాహన అనేది ఉండదు. సో దానివల్ల ఏంటంటే కనుక ఇప్పుడు మేము మైనర్కి వాహనాలు ఇస్తే కనుక వాళ్ళ తల్లిదండ్రులకు శిక్ష పడే విధంగా మన చట్టం ఉన్నది. సో అలాంటి కేసులు అనేది ఎంతమంది ఎన్నో రికార్డ్ అయినాయి, ఇక మీద కూడా అవుతాయి. కాకపోతే దయచేసి ఏంటంటే పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలకి మాత్రం మోటార్ సైకిల్స్, బైక్స్ ఏదైనా, ఈవెన్ కార్ ఏదైనా కానివ్వండి, మైనర్ అన్నప్పుడు వాళ్ళకి ఏ విధమైన వాహనాలు ఇవ్వకుండా చూసుకోండి.